హుస్నాబాద్ పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో పీఆర్&ఆర్ అండ్ బీ అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమై నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న రోడ్లపై ఆరా తీశారు. అసంతృప్తిగా ఉన్న రోడ్లను తొందరగా టెండర్లు వేసి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. గుంతలు గుంతలుగా ఉన్న రోడ్లను మరమ్మతులు చేపట్టాలని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒకటి, రాబోయే సమ్మర్ దృష్టిలో పెట్టుకొని నేను మొన్న కూడా ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి రిక్వెస్ట్ చేసిన, ప్రత్యేకించి నియోజకవర్గంలో త్రాగునీటికి సంబంధించిన సమస్య అసలే ఉండదని ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్ కాబట్టి నేను నా ఆఫీసులో డిప్యుటేషన్ మీద తీసుకున్నా. ఇక నేను రోజు మీతో మాట్లాడే అవసరం లేదు. నాకు ఎక్కడన్నా నీళ్ళ నేను నిన్న మూడు రకాల కేటగిరీ అడుగుతాను డ్రింకింగ్ వాటర్ ఇష్యూ. ఒకటి, ఎంత సమ్మర్ అయినా ఏమైనా పోవడానికి రెండో కేటగిరీ. మూడోది, అసలు ఊర్లలో సపోజ్ ఉదాహరణ నిన్న కరీ హుస్నాబాద్ డివిజన్ చేస్తే ఎన్ని not start, ఎన్ని చెప్పారు నిన్న? Not start, not working. పైసలు ఎన్ని కావాలి, ఆ గ్రామాల సహకారం ఏం కావాలి, మీకు ఫోన్ మాట్లాడుతున్నాను. అట్లా అది మొత్తానికి సంబంధించి ఏమైతే నాకు కానీ మీకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ జిల్లాలో ఒకసారి.